ప్రకాశం జిల్లా దొనకొండ మండలం రుద్రసముద్రం మరియు మల్లంపేట రైతు సేవా కేంద్రంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం మండల వ్యవసాయ అధికారి బాలకృష్ణ నాయక్ ఆధ్వర్యంలో జరిగింది. సందర్భంగా వ్యవసాయ అధికారి బాలకృష్ణ నాయక్ రైతులను సరైన పంట నమోదు చేయమని కోరారు. ఆయన వివరించినట్లుగా పంటల ఈ నమోదు కోసం ప్రతి రైతు తమ గ్రామ వ్యవసాయ సహాయకుల సహకారంతో నమోదు చేయించుకోవాలి. ఈ పంట నమోదు సెప్టెంబర్ నెల చివరి వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందని ఆయన తెలిపారు. పొగాకు సాగు విషయంలో నల్లబరిలి పొగాకు రకాన్ని వాపసు చేయరాదని, తెల్లబరిలి పొగాకు మాత్రమే ఇచ్చిన అగ్రిమెంట్ ప్రకారం వేర్వేరు పొలాల్లో వేయాలని సూచించారు. లేదంటే రైతులు పొగాకు పంటకు బదులుగా వేరే పంటలను పండించాల్సి ఉంటుందని తెలిపారు. అలాగే యూరియాను అధిక మోతాదులో ఉపయోగించరాదని, కావలిస్తే నానో యూరియాను ఉపయోగించవచ్చని ఆయన సూచించారు. యూరియాను అధిక ధరకు విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ సిబ్బంది మరియు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలకృష్ణ నాయక్. ముఖ్యంగా మేము మా వ్యవసాయ శాఖ తరఫున ప్రతి మంగళవారం, ప్రతి బుధవారం కూడా మనకి పొలం పిలుస్తున్న ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ పొలం పిలుస్తున్న ప్రోగ్రాంలో ప్రతి రోజు ఉదయం ఒక గ్రాము, మధ్యాహ్నం ఒక గ్రాము మనం రైతులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అక్కడ ఆ గ్రామంలో వేసినటువంటి పంటల గురించి చర్చ చేసుకుంటూ, అలాగే వాళ్ళకి తగిన సలహాలు సూచనలు ఇవ్వటము, అలాగే మన డిపార్ట్మెంట్ తరఫునటువంటి సబ్సిడీ స్కీమ్స్ గురించి కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మాతో పాటుగా మా అనుబంధ వ్యవసాయ అనుబంధ శాఖలు కూడా ఏవైతే ఉన్నాయో పశుసంవర్ధక శాఖ, ఉద్యాన శాఖ, ఇలా మీ ఇతర శాఖలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మా వ్యవసాయ శాఖ తరఫున ఇప్పుడైతే మాకు ముఖ్యంగా ఈ పంట, ఈ క్రాప్ బుకింగ్, ఈ పంట నమోదు అనేది కార్యక్రమం బాగా జరుగుతూ ఉంది. కాబట్టి మండలంలో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా ఎవరైతే పంట వేస్తున్నారో వారందరూ కూడా తమ తమ గ్రామ వ్యవసాయ సహాయకుల్ని మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి గ్రామ వ్యవసాయ సహాయకుల్ని కలిసి సంప్రదించి వెంటనే మీరు ఈ పంట నమోదులో ముఖ్యంగా మీరు వేసినటువంటి పంటను మీరు నమోదు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ పంట నమోదుకు వచ్చేసరికి మనకి చివరి తేదీ ఈ సెప్టెంబర్ ముప్పై తారీఖుగా మనకి ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దయచేసి మన ఈ పంట నమోదులో అందరూ కూడా నమోదు చేసుకోవాలి. ఈ రేపటి రోజున మీరు ఈ పంట నమోదు వల్ల కలిగే లాభాలు ఏంటంటే, రేపటి రోజున మనకి ఏదైనా వర్షాలు సరిగ్గా పడకపోవటం వల్ల కరువు మండలం ప్రకటించినా, లేదంటే అధిక వర్షపాతం అయ్యి ఆ పంట నష్టపోయినా, లేదనుకుంటే మీరు రేపు మీరు పండించిన పంటని మీరు అమ్ముకోవాలనుకున్నా, గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోవాలనుకున్నా మీరు ఖచ్చితంగా ఈ పంట బుకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఈ పంట నమోదును చేసుకోండి. అలాగే మరీ ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది అంటే పొగాకు గురించి. ఈ పొగాకు విషయంలో గత సంవత్సరం పొగాకు పండించినప్పుడు రైతులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో అందరూ మీరు చూశారు. కాకపోతే ఈసారి మాత్రం ఖచ్చితంగా మీరు నల్ల బర్లీ పొగాకు అంటే బ్లాక్ బర్లీ పొగాకు అనేది ఎవరు కూడా వేయొద్దని చెప్పేసి పైనుంచి గవర్నమెంట్ ఖచ్చితంగా మనకి సూచనలు ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి రైతులు ఎవరు కూడా, రైతు సోదరులు ఎవరు కూడా నల్లబల్లి పొగాకు అనేది ఎవరు కూడా వేయొద్దు. అలాగే వైట్ బల్లి పొగాకు కూడా మీకు కంపెనీ వారు ఏవైతే అగ్రిమెంట్ చేసుకుంటారో అంతవరకే వేయండి, అంతకంటే ఎక్స్ట్రా వేయటానికి వీల్లేదు. కాబట్టి ఈ విషయాలు గమనించండి. అసలు పొగాకు మీరు వేయకుండా వేరే వేరే పంటకి వెళ్ళినా కానీ మరీ మంచిది. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ ఈ యొక్క విషయాలు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా పొగాకు విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండి పొగాకు అనేది వేయొద్దు. అలాగే నల్లబల్లి అసలు వేయొద్దు. అలాగే ఈ పంట నమోదు మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకోండి. అలాగే మరీ ముఖ్యంగా యూరియా విషయంలో యూరియా విషయంలో కొరత ఉందని చెప్పేసి అంటున్నారు. అటువంటి కొరత ఏమీ లేదు. సఫిషియెంట్ క్వాంటిటీస్ ఎవరికైతే రైతులకి కావాల్సిందో అవన్నీ కూడా మనం తెప్పించడం జరుగుతుంది. ఆర్ఎస్కేల ద్వారా కూడా మనం అందించడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ విషయాలు గమనించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.